అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన పటిక బెల్లం అనే కథను విందాం. ఈ కథ జనవరి 1981 చందమామలో ప్రచురింపబడింది. కొత్తగా ఉద్యోగం మీద ఆ ఊరు వచ్చిన అచ్యుతం అద్దె ఇంట్లో దిగాడు. అతను రోజు కచేరీకి వెళ్ళి వచ్చే దారిలో చిన్న పెంకుటిల్లు ఉన్నది. ఆ ఇంటి అరుగు మీద 50 ఏళ్ల ఆవిడ కూర్చుని ఉండేది. ఆమె రోజూ అభిమానంగా అచ్యుతం కేసి చూస్తుండేది. ఒకరోజు సాయంత్రం ఆవిడ గుడి నుంచి వస్తూ అచ్యుతానికి కనపడి, నాయనా, ఇది పటిక బెల్లం, దేవుడి ప్రసాదం, కళ్ళకద్దుకుని తిను అంటూ పటిక బెల్లం ముక్క ఒకటి అచ్యుతం చేతిలో పెట్టింది. అచ్యుతం పటిక బెల్లం నోట్లో వేసుకున్నాడు. తరువాత ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడక సాగించారు. ఆమె అచ్యుతంతో, నిన్ను చూస్తుంటే మా తమ్ముణ్ణి చూస్తున్నట్టే ఉంటుంది. వాడు పొరుగుళ్ళో కరణం, వాడంటే నాకు పంచప్రాణాలు, వాడికి మాత్రం నా నీడే గిట్టదు అంటూ కళ్ళు నీళ్లు పెట్టుకున్నది. ఆమె తన గోడు చెప్పుకున్నది. ఆవిడ పేరు అచ్చాయమ్మ. భర్త పోయి 5 ఏళ్లు దాటింది. పిల్లలు లేరు. ఒక తమ్ముడు మాత్రం ఉన్నాడు. భర్త పోయాక తమ్ముడి ఇంట గాడిద చాకరీ చేసింది. అయితే తమ్ముడి భార్య ఆమెను హీనంగా చూడటమే కాక భర్తతో లేనిపోని చాడీలు చెప్పేది. అవి నమ్మి తమ్ముడు ఆమెను కొట్ట వచ్చేవాడు. అన్నీ సహించి ఆమె అక్కడే పడి ఉండేది. 2 ఏళ్ల క్రితం తమ్ముడు ఇంట్లో నుంచి తరిమేస్తే ఈ ఊరు వచ్చి ఉంటున్నది. అచ్చాయమ్మ అచ్యుతానికి తన గురించి అంతా చెప్పి, నాయనా, ఈ ఒంటరి బ్రతుకు మీద రోత పుడుతున్నది. ఎన్ని చేసినా మా తమ్ముణ్ణి మరిచిపోలేకుండా ఉన్నాను. నువ్వైనా నాతో అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే తృప్తిగా ఉంటుంది అంటూ కన్నీళ్లు తుడుచుకున్నది. అచ్యుతానికి ఆమె మీద జాలి పుట్టుకొచ్చి, అలాగే వచ్చిపోతుంటాను అక్కయ్యా అన్నాడు. ఆ జవాబుకు ఆమె మురిసిపోయి అప్పటికప్పుడు వంట చేసి అచ్యుతం చేత కొసరి కొసరి తినిపించింది. ఆ రోజు నుంచి అచ్యుతం తరచుగా ఆమె ఇంటికి వెళుతుండేవాడు. ఆమె కూడా అచ్యుతం ఇంటికి వచ్చి అతడు కచేరీకి వెళ్ళాక ఇల్లు సర్ది బట్టలు ఉతికి రాత్రి భోజనం సిద్ధం చేసి ఉంచేది. ఒకరోజు రాత్రి అచ్యుతం ఇంటి తలుపు ఎవరో దడదడా బాదారు. అచ్యుతం పోయి తలుపు తీసేసరికి వాకిట్లో అచ్చాయమ్మ గడగడ వణికిపోతూ కనిపించింది. సంగతి ఏమిటి, ఎందుకా భయం అంటూ అచ్యుతం లోపలికి దారి తీశాడు. అచ్చాయమ్మ లోపలికి వచ్చి పెద్ద చెంబు నిండా మంచినీళ్లు త్రాగి జరిగింది చెప్పింది. ఆమెకి నిద్ర పట్టబోతూ ఉండగా పెరట్లో ఏదో అలికిడి అయింది. ఆమె కిటికీలో నుంచి చూడగా పెరట్లో మొక్కలు తింటూ గేదె ఒకటి కనిపించింది. ఆమె పెరటి తలుపు తెరచి గేదెను అదలించి వచ్చి తలుపు మూస్తుండగా మెడను చల్లగా ఏదో తాకింది. అచ్చాయమ్మ భయం కొద్దీ కేకవేయబోయి తల తిప్పేటంతలో గుప్పెట కత్తి పట్టిన నల్లటి వాడొకడు, గోల చెయ్యకుండా మెడలో ఉన్న గొలుసు, చేతికున్న బంగారం గాజులు ఇచ్చెయ్యి, అరిచావో పీక తెగిపోతుంది అన్నాడు కరుకుగా.
ఇంతలో అదృష్టవశాత్తు గస్తీ తిరుగుతున్న రక్షక భటుడు అటుగా వచ్చాడు. దొంగ పళ్ళు కొరుకుతూ, ఇప్పటికి బతికిపోయావు, ఈ బంగారం వదులుతాననుకున్నావా, చూస్తుండు అని పారిపోయాడు. భయంతో ప్రాణాలు కడబట్టగా అచ్చాయమ్మ ఏం చేయాలో తోచక ఆ రక్షక భటుడికి కాస్త వెనగ్గా నడుస్తూ అచ్యుతం ఇంటికి వచ్చేసింది. ఈ నగలు మా అమ్మవి, మొగుడు చచ్చిన దానికి నగలెందుకు, నా పెళ్ళానికి ఇవ్వు అంటూ వేధిస్తున్నాడు నా తమ్ముడు. నాకున్న ఆస్తి అంతా ఈ నగలే. ఈ నగలు ఇప్పుడే ఇచ్చేస్తే చచ్చాక నా శవాన్ని దహనం చేసేవాళ్ళు కూడా ఉండరు. ఇవి దొంగ ఎత్తుకుపోయాడంటే నా తమ్ముడు నమ్మడు అంటూ అచ్చాయమ్మ మెడలో గొలుసు తీసి చేతి గాజులు అచ్యుతం చేతిలో పెట్టింది. ఆ తరువాత వారం తిరక్కుండానే ఆమె అచ్యుతంతో, దొంగ భయంతో నాకు రాత్రులు నిద్ర లేదు. కాపలా కాయలేని సొత్తును దగ్గర ఉంచుకోవటం మనిషికి నరకం. నా నగలు నా తమ్ముడు మొహాన కొట్టి వస్తాను అన్నది. అచ్యుతం ఆమెకు నగలు ఇచ్చేద్దామని పెట్టెలో చూస్తే నగలు లేవు. బట్టలన్నీ తీసి దులిపి చూసినా ప్రయోజనం లేకపోయింది. నగలు కనిపించకపోయేసరికి అచ్చాయమ్మ గొల్లుమన్నది. ఆ దొంగ వెధవ అన్నంత పని చేశాడు. నువ్వు ఏమరుపాటుగా ఉన్నప్పుడు లోపలికి వచ్చి నగలు ఎత్తుకుపోయి ఉంటాడు. 3000 ఖరీదు చేసే నగలు నేనెక్కడ తెచ్చేది? నా తమ్ముడికి సంగతి తెలిస్తే చంపేస్తాడు. వాడు ఆ పాపం కట్టుకోకముందే ఏ నూతిలోనో దూకి చస్తాను అంటూ తన ఇంటికి వెళ్ళిపోయింది. అచ్యుతానికి ఏమీ పాలు పోలేదు. ఆ 3000 పెట్టి అచ్చాయమ్మకి అలాంటి నగలే చేయించాలి. కానీ తన దగ్గర అంత డబ్బు లేదు. అచ్యుతం అప్పటికప్పుడే బయలుదేరి అచ్చాయమ్మ తమ్ముడుండే గ్రామం చేరాడు. అక్కడ కరణం గారి ఇల్లు తెలుసుకుని ఆయనతో జరిగినదంతా చెప్పి, ఆ నగలు పోవటానికి నా అజాగ్రత్తే కారణం. మీరు ఆవిడను ఏమీ కోప్పడకండి, వాయిదాల మీద డబ్బు చెల్లిస్తాను అన్నాడు ప్రాధేయపడుతూ. కరణం అంతా విని ఫెళ్ళుమని నవ్వి, మా అక్క బుద్ధి వయసు మీరుతున్న కొద్దీ పదునెక్కుతోంది. ఆమె సంగతి నీకేమాత్రం తెలిసినట్టు లేదు అని అచ్చాయమ్మ గురించి చెప్పాడు. అచ్చాయమ్మది చిన్నతనం నుంచి దొంగ బుద్ధి. భర్త పోయాక తమ్ముడు ఇంట ఉన్న 2 ఏళ్లు నానా రచ్చా చేసింది. ఇంట్లో అవి ఇవి దొంగిలించేది. వాడకానికి తెచ్చిన సరుకులు రహస్యంగా అమ్ముకునేది. పిల్లలను చావబాదేది. భార్యాభర్తల మధ్య తంపులు పెట్టేది. సొంత అక్క కదా అని చాలా కాలం సర్దుకుపోయాడు అతను. అయితే ఆమె ఇరుగు పొరుగు వాళ్ళ ఇళ్లలో కూడా చిన్న చిన్న దొంగతనాలు ప్రారంభించేసరికి ఇక పరువు పోతుందని ఇంట్లో నుంచి పంపివేశాడు. ఆమె ఖర్చులకు నెల నెలా డబ్బు పంపిస్తున్నాడు. మా అక్క నా మీద దుష్ప్రచారం చేసి ఎదుటి వాళ్ళ జాలి సంపాదించి వాళ్ళను మోసగిస్తున్నది. నువ్వు ఆవిడ మీద జాలిపడి ఆ 3000 ఇస్తావని ఆవిడ ఆశ. ఇంట్లో మనిషిగా ఉంటున్నది గనక ఆ నగలు పెట్టెలో నుంచి ఆవిడే తీసుకుని ఉంటుంది. నిజానికి మా అక్క దగ్గర బంగారు నగలంటూ ఏవీ లేవు. అవి గిల్టువై ఉండాలి. నువ్వు ఇలా చెయ్యి అంటూ అచ్చాయమ్మ తమ్ముడు అచ్యుతానికి ఏం చెయ్యాలో రహస్యంగా చెప్పాడు. అచ్యుతం ఇంటికి తిరిగి రాగానే అచ్చాయమ్మ ఆత్రంగా నగలు దొరికాయా అని అడిగింది. నేను మీ తమ్ముడి ఊరు వెళ్ళొస్తున్నాను, మీకు ఇంకేం భయం లేదు. నగల ఖరీదు 5000 మీ తమ్ముడు వాదించాడు. చేసేది లేక 5000 ఇచ్చి వస్తున్నాను అన్నాడు అచ్యుతం. అచ్చాయమ్మ తెల్లబోయి, మారు మాట్లాడకుండా వెళ్ళింది. ఆ మరునాడు ఆమె చీకటితోనే బయలుదేరి తమ్ముడుండే ఊరు వెళ్ళి వాకిట్లో ఆయన కనిపించగానే, ఏరా పాపిష్టి వెధవ, ఆ గిల్టు నగల ఖరీదు 5,000, నాకు రావలసిన డబ్బు మధ్యలో నువ్వు గద్దలా తన్నుకుపోతావా? ఆ 5,000 వెంటనే కక్కు, నేను అసలే మంచిదాన్ని కాదు అన్నది కోపంగా. వస్తూనే అక్షంతలు వేస్తున్నావా? అవును, పెద్దదానివి గనుక నీకు అర్హత ఉన్నది. కానీ ఒకటి, ఈ వయసులో డబ్బు కాపీనంత మోసాలకు దిగావంటే చచ్చి దెయ్యాని అవుతావు. హాయిగా దైవ చింతన చేస్తూ మా ఇంట్లోనే ఉండు అన్నాడు అచ్చాయమ్మ తమ్ముడు. ఆమె వెనుకనే బండిలో వచ్చిన అచ్యుతం ఆ మాటలన్నీ విని అచ్చాయమ్మతో, నిన్ను అక్క అని పిలిచినందుకు సిగ్గుపడుతున్నాను, నమ్మించి ఎంత మోసం చేశావు అన్నాడు అసహ్యపడుతూ. అచ్చాయమ్మకు తల కొట్టేసినట్టయింది. అచ్చాయమ్మ తమ్ముడు కరణం అచ్యుతంతో, నువ్వు కుర్రవాడివి, అయినా ఈ అనుభవంతో కొంత లోక జ్ఞానం అలవరుచుకోవాలి. పటిక బెల్లం పటిక చూపులకు ఒకేలా ఉంటాయి. ఏవేవో తెలుసుకోకుండా నోట్లో పెట్టుకుంటే నోరంతా చేదవుతుంది. మనుషుల్లో కూడా అలా పటిక లాంటి వాళ్ళు, బెల్లం లాంటి వాళ్ళు ఉంటారు అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.